ఆర్ఆర్ఆర్ సినిమా తరువాత మన ముందుకు దేవర సినిమాతో రాబోతున్నాడు JNTR. ఈ సినిమా గురించి ఫ్యాన్స్ అయితే ఎంతగానో ఎదురుచూస్తున్నారు, ఎప్పుడెప్పుడు థియేటర్లో వాలిపోదామా అంటూ. ఎందుకంటే ఇందులో పవర్ఫుల్ క్యారెక్టర్ అలా ఉంది జూనియర్ ఎన్టీఆర్ది. ఈ సినిమాలో JNTR డ్యూయల్ రోల్లో అంటే డబుల్ రోల్లో కనిపించనున్నారు. ఫాదర్ అండ్ సన్ క్యారెక్టర్లో అయితే JNTR కనిపించబోనున్నారు. ఈ సినిమాను టూ పార్ట్స్గా రాబోతుంది, Devara one, Devara two. Devara సినిమాను జూనియర్ ఎన్టీఆర్ కెరియర్లోనే అత్యంత భారీ భారీ బడ్జెట్తో అయితే ఈ సినిమా తెరకెక్కబోతుంది. కొరటాల శివ డైరెక్ట్ చేస్తున్నారు ఈ మూవీని. ఈ చిత్రం బడ్జెట్ విషయానికి వస్తే నాలుగు వందల కోట్లు టచ్ అవుతుందని సమాచారం. ఈ సినిమాలో హీరోయిన్గా జాన్వీ కపూర్ నటిస్తుంది. మొదటి భాగాన్ని అక్టోబర్లో రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నారు మేకర్స్. సినిమా లాంచ్ ఈవెంట్లో డైరెక్టర్ కొరటాల శివ ఈ చిత్రం సముద్రపు బ్యాక్ డ్రాప్లో ఉంటుందని ఊపందించారు. గుర్తింపుకు నోచుకొని ఓ కోస్టల్ ప్రాంతంలో జరిగే కథ ఇది. అక్కడ మనుష్యుల కంటే భయం భక్తి లేని మృగాల్లాంటి వారు ఉంటారు. వారిని భయపెట్టేది ఒక్కడే, అదే దేవర అంటూ డైరెక్టర్ కథ గురించి హింట్ ఇచ్చారు. కానీ ఇప్పుడు బ్యాక్ డ్రాప్ స్టోరీ కూడా లీక్ అయింది. అదేంటి అంటే, సముద్రపు తీరంలో అంతగా గుర్తింపుకు లేని పది గ్రామాలకు రక్షకుడిగా దేవర ఈ చిత్రంలో ఉంటాడట. అది ఆ పది గ్రామాలు ఉన్న చోట అంతులేని విలువైన నిధి ఉంటుందట. ఆ నిధి కోసం గ్రామాలు బీభత్సం చేసేందుకు మాస్కులు ధరించి మృగాల లాంటి దొంగలు పొంచి ఉన్నారు. ఆ దొంగల ముఠా పదివేల మంది ఉన్నారట. వారి మధ్య మారణాయుధాలు ఉంటాయి. దానివల్ల అనుకున్న పని చేసేందుకు వారు ఎంత దారుణానికైనా సిద్ధమవుతారు. కానీ దేవరా ఒక్కడు ఆ గ్రామాలకు అండగా ఉంటాడు. దేవర ఆ దొంగల నుంచి గ్రామాలను రక్షించేందుకు సముద్రపు తీరంలో అల్లకల్లోలం సృష్టిస్తారట. ఆ సీన్ మాత్రం జూనియర్ ఎన్టీ ఎన్టీఆర్ పరాక్రమం ఫ్యాన్స్ సీట్లలో నుంచి గంతులేసేలా ఉంటుందని అయితే తెలుస్తుంది. ఈ సీన్ మీ ఊహకే వదిలేస్తున్నా, ఎందుకంటే అందులో ఆ ఊహలో మీరు జూనియర్ ఎన్టీఆర్ని అయితే ఊహించుకోండి ఎంతలా ఉంటుందో. అంతేకాదు, గ్రామాలను నిధిని రక్షించడానికి వేసే ఎత్తుగడలు కూడా చాలా ఆసక్తిగా ఉండబోతున్నాయని టాక్. ఇక ఆ పవర్ఫుల్ రోల్లో జూనియర్ ఎన్టీఆర్ను ఊహించుకున్నట్టయితే అసలు మనం సినిమాకు వెళ్ళి సీ బుకింగ్ చేసుకున్నా సరే సీట్లలో కూర్చోలేము అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please do subscribe.